ఆపరేషన్ సింధూర్ టూలో భాగంగా గత రెండు రోజులుగా అనేకమైన తీవ్రతరమైన బాంబు దాడులు పాకిస్తాన్ మన మీద చేసింది. ఎంతోమంది మరి సరిహద్దు గ్రామాల్లో ఉన్న ఎంతోమందికి నిరాశ్రయం కల్పించే దిశగా అనేక మోటార్ సెల్స్ మరియు మిసైల్స్ ప్రయోగిస్తే విజయవంతంగా మరి భారత ఆర్మీ మరి త్రివిధ దళాలు దాన్ని తిప్పికొట్టినాయి. గత యాభై అరవై సంవత్సరాల నుంచి మీరు అందరూ చూస్తున్న విషయమే, అరవై సంవత్సరాల నుంచి మన దేశం మీద ఏదో విధంగా కాశ్మీర్ మీద టెర్రరిజం చేసుకుంటూ అనేక వేల మందిని పొట్టన పెట్టుకున్న మరి పా పాకిస్తాన్కి సంబంధించిన టెర్రరిజం గ్రూపు, దాన్ని నడుపుతున్న ఐఎస్ఐ ఆర్మీ, మరి అన్నీ కూడా ఎన్నో మంది వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. మరి విసిగి వేసారిపోయి మనము మొన్న ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. దానికి సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చిండు ప్రధానమంత్రి. మరి ఇందులో పాల్గొన్న త్రివిధ దళాల్లో మన రాష్ట్రానికి సంబంధించిన, అంటే గతంలో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన అనంతపూర్కి సంబంధించిన మురళీ నాయక్ అనుకోండి, మరి ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన సచిన్ యాదవ్ అనుకోండి, ఇద్దరు కూడా వీర వీరనమ వీరమరణం పొందడం జరిగింది. వారికి శ్రద్ధ శ్రద్ధాంజలి ఘటించుకుంటూ, మీ మరణం ఊరికే పోదు, రేపు రాబోయే తరాల వారు అందరూ కూడా ప్రశాంతంగా ఈ భారతదేశ గడ్డ మీద ఉండాలంటే మీరు ఏదైతే యుద్ధక్షేత్రంలో పాల్గొని మీ అసువులు వారి అసువులు పోయినాయో తప్పనిసరిగా వాటిని తిరిగి మనం అందరం కూడా వాటికి ప్రతీకారం తీసుకోవాల్సిన సమయం ఉన్న దగ్గరలోనే ఉంది. ఇప్పటికే గట్టిగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పినాం. కానీ కుక్కతోక వంకరలాగా పాకిస్తాన్ ఎప్పుడు కూడా తమ కుటిల నీతిని, కుటిల యుద్ధ నీతిని మన మీద ప్రయోగిస్తూనే ఉంటుంది. తప్పనిసరిగా ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టే ముందరనే కాల్పుల విరమణ అని చెప్పేసి వార్త మనకు వచ్చింది. సరే, కాల్పుల విరమణ సంతోషమే, కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ తీవ్రవాద దాడి జరిగినా తప్పనిసరిగా పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్తాం. ఈ సందర్భంగా దేశ ప్ర దేశ ప్రజలందరూ కూడా.